హాయ్ అండి, నేను మీ Bhargavi. Welcome back to our channel Atlas Home Foods. ఈరోజు మన అట్లాస్ హోమ్ ఫుడ్స్లో మరొక మంచి రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. సో చూస్తేనే అర్థమవుతుంది కదండి, గుత్తి వంకాయ కర్రీ. మరి గుత్తి వంకాయ కర్రీని మనం ఎలా తయారు చేసుకోవాలో ఇంట్లోనే చాలా ఈజీగా, చాలా తొందరగా, అంతేకాకుండా ఎటువంటి మసాలాలు లేకుండా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఈ గుత్తి వంకాయ కర్రీని మనం రైస్లో కానీ, చపాతీస్లో కానీ, పుల్కాలో కానీ దేనిలోకైనా సర్వ్ చేసుకోవచ్చు. మరి దీని ప్రాసెస్ ఏంటో, ఎలా తయారు చేయాలో మన వీడియోలో చూసేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్లో కనుక ఈ వీడియోని ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel. So మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక హాఫ్ కేజీ నల్ల వంకాయలు తీసుకున్నానండి. సో ఇక్కడ గుత్తి వంకాయకి మనకి నల్ల వంకాయలే బాగుంటాయండి. సో నేను వీటిని మనం గుత్తి వంకాయలు ఎలా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకొని ఒక గిన్నెలో ఎక్కువగా వాటర్ పోసుకొని దీనిలో ఒక స్పూన్ సాల్ట్ వేసి ఈ వంకాయల్ని కట్ చేసుకున్న వంకాయల్ని గిన్నెలో వేసుకున్నాను. అంటే మనకి ఎక్కువసేపు ఉన్న వంకాయలు అనేవి కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటాయి. సో దీనిలో మసాలా పేస్ట్కి ఒక మిక్సీ కప్ తీసుకొని దీనిలోకి ఒక ఆనియన్ ముక్కలు, అదేవిధంగా ఒక రెండు టమాటా ముక్కలు, మూడు ఎండుమిర్చి, అదేవిధంగా కొన్ని వెల్లుల్లి రెమ్మలు, చిన్న అల్లం ముక్క కూడా యాడ్ చేసుకున్నాను. అంతేకాకుండా దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నానండి. అంతేకాకుండా దీనిలోకి మనం ముందుగా ఇక్కడ కొన్ని జీడి పలుకులను కూడా నేను ముందుగా నా వాటర్లో నానబెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ముందు నానబెట్టుకొని దీనిలోకి యాడ్ చేసుకొని ఈ ఈ వీటన్నిటిని కూడా నేను ఒక ఫైన్ పేస్ట్ లాగా తయారు చేసుకున్నాను. ఇలా పేస్ట్లా తయారు చేసుకొని మనం ముందుగా పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని దీనిలోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకోవాలి. ఇక్కడ డీప్ ఫ్రై కంటే మనకి మరీ ఎక్కువగా వద్దండి, జస్ట్ వంకాయలు మనకి ఒక హాఫ్ ములిగేటట్టు అయితే సరిపోతుంది. సో వీడియోలో చూపించిన విధంగా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా నేను కట్ చేసుకున్న ఈ వంకాయల్ని వాటర్ బాగా పిండేసి ఈ ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా మొత్తం అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. అలా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మనకి డీప్ ఫ్రై అవుతాయండి. ఇక్కడ మంట అనేది ఫ్లేమ్ మనం ఎక్కువలోనే పెట్టుకోవచ్చు. సో మనకి ఫ్రై అవుతున్నప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుంది. మరి ఎక్కువ ఫ్రై అవ్వకుండా మనకి కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. అలా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకొని వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఎక్స్ట్రా ఆయిల్ అంతటినీ కూడా తీసుకొని మరలా అదే పాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి దీనిలో ఒక త్రీ టు ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూను పోపు దినుసులు, అదేవిధంగా కొంచెం కరివేపాకు రెమ్మలు వేసుకొని వేయించుకొని దీనిలోకి మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా బాగా ఫ్రై చేసుకోవాలండి. అంటే ఇది పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునే మసాలా పేస్ట్లోని మనకి చూడండి కొంచెం ఆయిల్ తేలుతున్నట్టుంది కదా. సో ఇలా ఆయిల్ తేలిన తర్వాత దీనిలోకి one tablespoon chilli powder, కొంచెం రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో కొంచెం వాటర్ని పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మళ్ళీ బాగా కలుపుకొని కొంచెం ఆయిల్ అనేది పైకి తేలుతున్నప్పుడు మనం ముందుగా వేయించుకున్న ఈ వంకాయ ముక్కలను కూడా దీనిలోకి యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం స్లోగా కలుపుకోవాలి. ఇక్కడ కొంచెం మంట అన్నది మనం ఫ్లేమ్ తగ్గించుకోవాలండి, లేదంటే కొంచెం మసాలా పేస్ట్ అన్నది అడుగంటుతుంది. సో అలా అడుగంటడం వల్ల మనకు టేస్ట్ అనేది మారుతుంది. సో మంట ఫ్లేమ్ తగ్గించుకొని దీని మీద క్యాప్ పెట్టేసుకొని మనం ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూసారు కదండి, మనకి కొంచెం ఆయిల్ అనేది పైకి తేలింది. సో మనకి ఇక్కడ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోయింది. సో ఇలాగ మనం బాగా కలిపేసుకొని దీనిలో ఫైనల్గా మనం కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. సో అంతేనండి, మనకి చాలా సింపుల్గా గుత్తి వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో ఈ కర్రీని మనం కప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. సో ఈ గుత్తి వంకాయ కర్రీ మనం ఎక్కువ మసాలాలు లేకుండా చాలా ఈజీగా ఇంట్లో తయారు చేసుకోవచ్చు. రైస్తో కానీ, పుల్కాతో కానీ, చపాతీస్లో కానీ దేనిలోకైనా మనం సర్వ్ చేసుకొని చాలా ఈజీగా తయారు చేయొచ్చు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please support my channel. Thank you for watching. Bye bye.